Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను ఇంట్లో చాలా ఈజీగా టేస్టీగా ఉండే పప్పు చకోడీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పప్పు చకోడీలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అందుకోసం ముందుగా మనం ఒక చిన్న కప్పుతో పచ్చిశనగపప్పును తీసుకొని ఒక 2 గంటల నుంచి 3 గంటలు, మినిమం 2 అవర్స్ నానాలి, లేదంటే 3 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా శనగపప్పు నానిన దాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఏదైనా ఒక క్లాత్ మీద వేసి ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ ఒక పావు గంట ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక పావు గంట ఆరిందంటే శనగపప్పులో తడంతా వెళ్ళిపోతుంది. ఇలా పప్పు రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన ఈ పచ్చి శనగపప్పుని, తడి ఆరిన శనగపప్పుని ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. మనం ఈ శనగపప్పును ముందుగా ఇలా ఆరబెట్టి రెడీగా పెట్టుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది చకోడీలు చేయడం, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ పప్పు చకోడీలు చేసుకోవడం కోసం పిండి కలుపుకోవాలి. అందుకోసం ఒక పాన్ పెట్టుకొని అందులో గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. మనం ఇక్కడ ఒక కప్పు లేదా మనం ఏ దాంతో తీసుకుంటే దాంతోనే కొలత అనమాట వాటరు. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర పిండిని తీసుకున్నాను, గ్లాస్ బియ్యం పిండి, అలాగే ఒక హాఫ్ గ్లాసు మైదా తీసుకున్నాను. అందుకనేసి గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను. అందులో మన పిండికి సరిపడా సాల్ట్, మన కారానికి తగినట్టు కారము, కొద్దిగా మీకు ఫుడ్ కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. యాడ్ చేసుకొని ఈ వాటర్ని కొద్దిగా మసలనివ్వాలి. ఇలా మసిలిన ఈ వాటర్లోకి ముందుగా చెప్పాను కదా, గ్లాస్ బియ్యం పిండి, హాఫ్ గ్లాసు మైదా పిండి. మీరు ముందుగా రెండు కలిపైనా పెట్టుకోవచ్చు, లేదంటే అలానే వాటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఒక గరిటె తీసుకొని ఈ పిండి మొత్తం ఆ వాటర్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి గరిటెతో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి ఈ పిండిని. ఎందుకంటే ఈ పిండి వెంటనే చేయి పెట్టడానికి ఉండదు, వేడిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే కొద్దిగా పిండి చల్లారుతుంది. ఇలా పిండి కాస్త వేడి తగ్గి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చేతికి నూనె అప్లై చేసుకొని ఈ పిండిని బాగా వీలైనంత మెత్తగా కలుపుకోవాలన్నమాట. మెత్తగా అంటే మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా బాగా చేత్తో నొక్కి ఈ పిండిని మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ పిండిని మొత్తం కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పప్పు చకోడీల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ఇలా పిండిని రెడీ చేసి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా ఆరబెట్టుకున్న శనగపప్పును కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. మీ దగ్గర పూరి చెక్క కానీ చపాతీ రుద్దే చెక్క కానీ ఉంటే అదైనా సరే, లేదంటే ఇలా వెజిటేబుల్స్ ఉన్న చెక్క కట్ చేసే చెక్క అయినా సరే తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మూత పెట్టేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా పొడవుగా ఇలా చేసుకోవాలన్నమాట రోల్స్. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చూసుకొని చకోడీల్ని అక్కడ చాక్తో కట్ చేసుకోవాలి.
ఇలా నేను ఒక 2-3 కట్ చేసి పెట్టుకున్నాను చకోడీలని, సైజ్ చూసి ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఈ రోల్స్ని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుని కొద్ది కొద్దిగా ఈ చెక్క మీద వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ రోల్స్ని వాటి మీద కొంచెం గట్టిగా, మరీ గట్టిగా కాకుండా ఆ పప్పు అంటుకునేటట్టుగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా ప్రెస్ చేసుకొని ఈ ఎడ్జెస్ని అంటించుకోవాలి. అంతేనండి, చకోడీలు రెడీ అయిపోయాయి. ఇదిగో ఇలా పప్పు మొత్తం అంటుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయలేదంటే పప్పు ఉత్తినే అంటుకుంటుంది, తర్వాత ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోతుంటుంది. అందుకని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ పప్పు మొత్తం ఈ పిండికి అంటుకుంటుంది అనమాట. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు, అలాగని ఊరికే అలా కూడా ప్రెస్ చేయకూడదు. కొంచెం పప్పు అంటుకునే విధంగా ప్రెస్ చేసుకొని ఈ ఎడ్జెస్ని అంటించుకోవాలి. ఇలానే ఈ పిండి మొత్తం మనం చకోడీలు రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా చకోడీలు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి ఇప్పుడు మనం ఈ చకోడీని డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ వేసి కొద్దిగా హీట్ అయిన తర్వాత మంటని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పప్పు చకోడీలని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మంట పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామంటే చకోడీలు కాలిపోతాయి, లోపల ఉడకవు, అలాగే క్రిస్పీగా రావన్నమాట. 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ పడుతుంది ఇవి కాలడానికి బాగా. ఈ చకోడీల్ని బాగా కలుపుతూ రెండు వైపులా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అంతేనండి, ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. వేడి వేడి పప్పు చకోడీలు రెడీ అయిపోయాయి. ఇలానే మిగిలిన చకోడీలను కూడా వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత బాగా అంటుకున్నాయి ఈ పప్పులు, అలాగే ఈ చకోడీలు కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ఈ చకోడీల్ని, పప్పు చకోడీల్ని ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.